Hi అండి, నేను మీ Gautami. Welcome to our channel Vrinda Vihaan vlogs. ఈరోజు మన ఛానల్లో పెరుగు వడలను ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. Tasty and juicy juicy softy softy పెరుగు వడలు మనం బ్రేక్ఫాస్ట్ ఆర్ ఈవినింగ్ స్నాక్లా కూడా తీసుకోవచ్చు. నేనైతే ఎక్కువగా సమ్మర్లో చేస్తుంటాను, చల్లగా ఉంటుంది ఇవి తింటే అని. మా ఇంట్లో అందరికీ చాలా నచ్చుతాయి, పిల్లలైతే ఇంకా ఇష్టంగా తింటారండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ. సో అలాంటి వడలను ఎలా తయారు చేసేయాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోండి. కడాయి బాగా వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసి లైట్గా సాట్ చేసుకోండి. ఇలా సాట్ చేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు వన్ టేబుల్ స్పూన్ అండ్ మినపపప్పు వన్ టేబుల్ స్పూన్ వేసి బాగా దోరగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత
కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఇలా వేగుతున్నప్పుడు మనం చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకున్నాక రెండింటినీ కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత చాప్ చేసిన ఆనియన్స్ వన్ కప్ తీసుకున్నాను. ఈ ఆనియన్స్ అనేవి కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీకు నచ్చకపోతే ఆనియన్స్ స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా ఆనియన్ కూడా వేగిన తర్వాత రెండు రెమ్మల కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇలా అన్నీ వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు కలుపుతూ వేయించుకోవాలి. ఇందులోనే ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేసుకున్నానండి కలర్ కోసం. మీకు కలర్ ఇష్టం లేదు అనుకుంటే చిటికెడు సరిపోతుంది. పసుపు కూడా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీంట్లో ముందుగా చిలికి పెట్టుకున్నటువంటి చిక్కటి పెరుగును వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఈ పెరుగుకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నాకైతే ఇక్కడ టూ స్పూన్స్ సాల్ట్ పట్టిందండి. మీరు మీ పెరుగుకు తగ్గట్టు చూసుకొని సాల్ట్ వేసుకోండి. అంతేనండి, మన వడలకు కావలసినటువంటి పెరుగు తాలింపు రెడీ అయిపోయింది. ఇంకా మనం లేట్ చేయకుండా వడలు వేసి తాలింపులో వేసేసుకుందాం. ఇప్పుడు వేరొక కళాయిలో ఆయిల్ బాగా హీట్ చేసుకున్నాక వడలు ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. అన్ని వడలు వేసుకున్న తర్వాత వెంటనే తిప్పితే వడలు విరిగిపోతాయి. సో వెంటనే తిప్పకూడదు. వడలు వేసిన తర్వాత ఇట్లా ఒకవైపు వేగాక అన్నీ పైకి తేలుతాయి. తేలిన తర్వాత ఒక్కొక్కటిగా తిప్పుకుంటూ అన్నీ రెండు వైపులా వేయించుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేయడమే. ఇలా అన్ని వడలు వేయించుకోవాలి. చూశారు కదా ఎంత బాగా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ సాఫ్ట్గా. ఇంతేనండి, వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఇవన్నింటినీ మనం ముందుగా పెట్టుకున్న పెరుగు తాలింపులో వేసేయడమే. వేసుకుని ఒక వన్ ఆర్ టూ అవర్స్ ఉంచుకుంటే అంత బాగా నానిపోతాయి. తర్వాత సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా సింపుల్ కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. భలే ఉన్నాయి కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. మీకు ఎలా నచ్చిందో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.